హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు ఒక health tip, chia seeds, flax seeds గురించి, అంటే అవిసె గింజలు, వీటి గురించి తెలుసుకుందాం. ఈ రెండు చూడటానికి చిన్నవే కానీ వీటిలో omega 3, fibre, antioxidants, calcium, magnesium, phosphorus ఉంటాయి. ఇవి తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడచ్చు. ఇవి ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. గుండె జబ్బులు అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని, బీపీని కంట్రోల్లో ఉంచి హార్ట్ అటాక్ని, హార్ట్ స్ట్రోకుల్ని రాకుండా చూస్తుంది. కాన్స్టిపేషన్ని కూడా కంట్రోల్ చేసి జీర్ణక్రియ సాఫీగా జరిగేలాగా చూస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఇది తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకోటి, జాగింగ్ ఎక్సర్సైజెస్ మర్చిపోకండి. హార్మోన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచి థైరాయిడ్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ పీరియడ్స్లో వచ్చే మూడ్ స్వింగ్స్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. శరీరంలో రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. బ్లడ్లో షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచి డయాబెటిక్ రాకుండా చూస్తుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా మంచిది. ముఖ్యంగా వృద్ధాప్యంలో వచ్చే కీళ్ళ నొప్పుల్ని చాలా కంట్రోల్ చేస్తుంది. ఇది ముఖ్యంగా వృద్ధాప్యంలో వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ మాత్రమే క్యాన్సర్ సెల్స్ పైన ఫైట్ చేసి క్యాన్సర్ రాకుండా చూస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. హెయిర్ గ్రోత్లో మంచి ఉపయోగం ఉంటుంది ఇది. అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ని ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. 50 గ్రాములు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, 50 గ్రాములు చియా సీడ్స్ ఇవి తీసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ఫ్లాక్స్ సీడ్స్ని వేసి దోరగా వేపుకుందాం. దోరగా వేగాక ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు చియా సీడ్స్ని వేసి ఇలా ఫ్లాక్స్ సీడ్స్ లాగే దోరగా వేపుకొని అదే ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇవి చల్లగా అయిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి మెత్తటి పొడిలాగా చేసుకుందాం. ఒక కంటైనర్లో ఈ పొడిని వేసి స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు వేడి నీళ్ళలో ఒక స్పూను ఈ పొడి వేసుకొని ఉదయాన్నే తాగితే చాలా మంచిది. అండ్ ఇది కొంచెం చప్పగా ఉంటుంది. చప్పగా ఉంది తాగలేము అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ తేనె కలుపుకొని కూడా తాగొచ్చు. ఇది బాగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకొని పక్కకు పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు తాగితే మంచిది. Thank you for watching my video.